హలో అండి. చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడివేడిగా మిరపకాయ బజ్జీలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా! మిరపకాయ బజ్జీలు వేసుకోవడానికి ఒక చిన్న సింపుల్ మసాలా ఉందండి. అది రెడీ చేసుకుంటే మిరపకాయ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలా ఆ మసాలా ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఇందులో కొంచెం మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. మెంతులు కొంచెం వేగాక, అంటే కొంచెం ఇట్లా ఎర్రగా అయ్యాక దీంట్లో జీలకర్ర ఇంకా వాము కూడా వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇవి తొందరగానే వేగిపోతాయి జీలకర్ర వాము. ఇవన్నీ ఎర్రగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లగా అయ్యాక, అంటే మరీ కంప్లీట్గా చల్లగా అవ్వాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా అయ్యాక ఇవి ఒక మిక్సీ జార్లో తీసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా వల్ల మిరపకాయ బజ్జీలు చాలా టేస్టీగా అవుతాయి. ఇప్పుడు ఈ మసాలా గిన్నెలోకి తీసుకున్నాను. పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులో జల్లెడ పెట్టుకొని శనగపిండి వేస్తున్నాను. అలాగే కొంచెం బియ్యం పిండి కూడా వేసి జల్లించుకోవాలి. మిరపకాయ బజ్జీల్లో బియ్యం పిండి వేయడం వల్ల బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి, ఇంకా టేస్టీగా కూడా వస్తాయి. ఈసారి ట్రై చేసి చూడండి. బియ్యం పిండి వేసి పిండి జల్లించుకున్నాక ఇందులో ఉప్పు, కారం, కొంచెం పసుపు, వంట సోడా కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం వాము లైట్గా నలిపి వేసుకోవాలి. నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు ఎంత వేయాలి అనేది. ఇప్పుడు ఇదంతా డ్రైగా కలుపుకున్నాక ముందు తర్వాత ఇందులో నీళ్లు పోసి పిండి కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోవద్దండి, పిండి మరీ జారుగా కలుపుకుంటే బజ్జీలకు పట్టదు. అలానే చిక్కగా కలుపుకుంటే బజ్జీలు గట్టిగా వస్తాయి, అంటే పిండి పిండిగా ఉంటాయి. కాబట్టి మీడియంగా పిండి కలుపుకోవాలి. మిర్చీలు కట్ చేస్తే చేయి మండుతుంది అనుకునే వాళ్ళు ఇలా చేతికి కొంచెం ఆయిల్ రాసుకుంటే మిర్చీలు కట్ చేసేటప్పుడు చేతులు మండవండి. ఇప్పుడు నేను కొన్ని మిరపకాయలు తొడిమ తీసేసి ఇలా మధ్యలో చీలికలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల గింజలు అన్నీ తీసేసేయచ్చు. మళ్ళీ కారం అసలే తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా మొత్తం కట్ చేసి చీలికలా కట్ చేసి గింజలు తీసుకుంటే కారం ఉండవండి అసలే మిరపకాయలు. ఇలా కావాలంటే పొడిగా అయినా పిండి మనము మసాలా పెట్టుకోవచ్చు. లేదు నిమ్మకాయతో పుల్లగా ఇష్టం అనుకునే వాళ్ళు ఇదే మసాలాలో కొంచెం నిమ్మరసం పిండేసి ఇలా పేస్ట్లా చేసి కూడా స్టఫ్ చేసుకోవచ్చు మిర్చీల్లో. ఇలా పొడవుగా చీలిక పెట్టుకొని లైట్గా గింజలు తీస్తున్నాను, మొత్తం కాదండి, కొంచెం లైట్గా గింజలు తీసి, అంటే కొంచెం కారం లైట్గా కారంగా కావాలనుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఇలా నిమ్మరసము మసాలా పెట్టుకోవడం వల్ల మిర్చీలు కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు బజ్జీలు చేసినప్పుడు ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి.
ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఇలా చీలికలా చేసుకొని మొత్తం అంతా గింజలు ఆ మధ్యలో పాటు తీసేస్తే మిర్చీలు కారం లేకుండా బాగా ఉంటాయండి టేస్ట్. నేను కొన్ని అలాగా కొన్ని ఇలాగా చేస్తున్నాను. అంటే కొంచెం కొన్నేమో మొత్తం గింజలు తీసేసి కొన్నేమో గింజలు ఉండేలా పెట్టుకొని బజ్జీలు వేస్తున్నాను. ఇలా అన్ని మిర్చీల్లోకి మసాలా పెట్టుకున్నాక మూకుట్లో నూనె వేడయ్యాక మనము కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, శనగపిండి, దాంట్లో ఈ మిరపకాయలు ముంచి ఇలా బజ్జీలు వేసుకోవాలి. నూనెలో పట్టినన్ని బజ్జీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. మీకు బజ్జీలు మరీ క్రిస్పీగా కావాలి అని అనుకుంటే ముందు ఒక హాఫ్ వరకు వేగగానే తీసేయాలి. తీసి బజ్జీలు కంప్లీట్గా చల్లగా అయ్యాక మళ్ళీ రెండోసారి వేయించుకుంటే బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. లేదు ఇప్పుడే తినము తర్వాత తింటాం అనుకునే వాళ్ళు కూడా అలా చేస్తే బెటర్ అండి. అంటే ముందుగా ఒక 50% వరకు వేగే వరకు వేయించుకొని తీసేసి మళ్ళీ తినే ముందు రెండోసారి హై ఫ్లేమ్లో ఆయిల్ ఉన్నప్పుడు ఒక 2 నిమిషాలు బజ్జీలు వేయించుకొని తీసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు వెంటనే తినడానికి చేస్తున్నాను కాబట్టి 2 సార్లు ఏం ఫ్రై చేయట్లేదండి, ఒకేసారి ఫ్రై చేసి తీస్తున్నాను. ఇప్పుడు నేను పిండి కలిపినట్టు అంటే మరీ ఎక్కువ పిండి కాకుండా కొంచెం పిండి కలిపితే గిన్నెలో సరిగా బజ్జీలు వేసుకోవడం రాదండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మనము కలుపుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండినంతా ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇలా గ్లాస్లో పిండి తీసుకోవడం వల్ల బజ్జీలు ఈజీగా వేసుకోవస్తుంది. ఇలా గ్లాస్లో మిర్చి ముంచేసి బజ్జీలు వేసుకోవచ్చు. ఇలాగైతే కొంచెం పిండి తక్కువ ఉన్నా కానీ మనకు బజ్జీలు ఈజీగా వేసుకోవస్తాయి. కాకపోతే గ్లాస్లో పిండి నింపేటప్పుడు మాత్రము నిండుగా నింపొద్దు. ఒక ముప్పావు గ్లాస్ వరకు పిండి నింపుకుంటే మనము బజ్జీ వేయడానికి మిర్చి ముంచినప్పుడు పిండి బయటికి రాకుండా ఉంటుంది. ఈసారి తక్కువ పిండి కలుపుకున్నా ఒకసారి ఇలా గ్లాస్లో వేసి చూడండి, మీకు ఈజీగా బజ్జీలు ముంచుకొని వేసుకోవడానికి వస్తుంది. ఇలా అన్ని బజ్జీలు వేసుకున్నాక మంచిగా ఎర్రగా అయ్యే వరకు వేయించి తీసుకుంటే చాలా టేస్టీగా వేడివేడిగా మిరపకాయ బజ్జీలు రెడీ అవుతాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంటే ఇలా వాము మెంతులు వేసి చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.